ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవసరత లేని మానవుడు ఎవరూ కూడా లేరు. ఎంత రిచ్ ఫ్యామిలీ అయినా అన్నీ ఉన్నవి అనుకున్నప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక కొరత, లేమి అనేది మనిషిని వెంబడిస్తూనే ఉంటుంది. అందుకని పౌలు గారు అంటారు కదా ఇదే పత్రికలో, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది అని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నాకు ఇది కావాలి, అది కావాలి, ఆ అవసరత ఉంది అని అనుకుంటూ వెళ్తూ ఉంటే మనకు ఏదో ఒకటి కనపడుతూనే ఉంటుంది. ఇంక ఈ మనిషి జీవితానికి తృప్తి అనేది ఉండదు. ఉన్నదానిలో తృప్తి కలిగి జీవించడం అనేది అది గొప్ప ధనవంతులుగా మనల్ని ఎంచుతుందండి. అయితే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు కదా, మనకు ఈ లోకములో జీవించడానికి ఐశ్వర్యము కావాలి, ఆస్తి కావాలి, ధనము కావాలి. మరి కావాలి అని అంటే అది మనము ఎలా పొందుకుంటాం, ఏ విధముగా మనము జీవిస్తే అది మన సొంతము చేయబడుతుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ ఉదయకాలమున చాలామందికి ధనవంతులు కావాలనే ఆశ బాగా ఉంటుంది. 10 పైసలతో లేదా 10 రూపాయలతో 10 కోట్లు సంపాదించాలి. ఈజీ మనీ మేకింగ్ మనం చూస్తూ ఉన్నాం ఈ దినాల్లో. ఎంతోమంది ఆ వరవడిలో పడి ఉన్న లక్షలు కోట్లు కూడా వదులుకుంటూ ఉన్నారు. ఏదో ఇంకా ఏదో వస్తుంది అని చెప్పి లేనిపోయిన అనారోగ్యాలు, టెన్షన్లు తెచ్చుకొని ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. అటువంటి వాటికంటే కూడా దేవుని యొక్క లేఖనాల్లో సులభ రీతిలో మనము ఎలా ఐశ్వర్యవంతులుగా దేవుని చేత తీర్చబడతాము అనేది తెలియచేస్తూ ఉన్నారు. 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 8 నుండి 11 వచనాల్లో చూసినట్లయితే ఈ వాక్య భాగం అంతట్లో కూడా వెదజల్లి అక్కడ అభివృద్ధి పొందండి అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మనము ఇతరులకు ఇచ్చి మనము దేవుని చేత గొప్పగా దీవించబడతామట. ఎందుకంటే అందు విషయమని ఇతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము కూడా నిలుచును. అదండి, మనం ప్రతి విషయంలో కూడా మన జీవితాలలో దేవుని చేత దీవించబడాలి, పూర్ణ ఔదార్యము కలిగి ఉండాలి అనంటే మనము అవసరతలో ఉన్నవారికి ఇవ్వాలి. మరల వెనుతిరిగి మనము ఆశించకూడదు. వారు ఇస్తే తీసుకుందాం, లేకపోతే వారి అవసరత తీర్చడానికి మన దగ్గర ఉన్న సొమ్ములు సరిపడినవి కదా అని చెప్పి అది సుమా దేవుడు చెప్తేనే చేయండి, లేకపోతే ఎన్నో రకాలైన తేడాలు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవుడు కొన్ని విషయాల్లో మౌనంగా ఉంటాడు, చెప్పడు.
అంటే దాని అర్థం ఎవరి తిప్పలు వారు పడండి అనేది ఆయన యొక్క ఉద్దేశం. నేను మీకు జ్ఞానమునిచ్చాను కదా, వివేచన అనుగ్రహించాను కదా, వాటిని ఉపయోగించండి, వాటిని సాన పెట్టండి, అప్పుడు మీరు ఉన్నతముగా అభివృద్ధి పొందుతారు. అదండి దేవుని యొక్క లేఖనాల్లో మనం ఐశ్వర్యవంతులుగా మారాలి, మన నీతి తరతరాలు నిలవాలి అని అంటే మనము సింపుల్గానండి లేని వారికి మనము చేయూతనివ్వాలి. అక్కడ ప్రభు చెప్పినట్లుగా మనము చేస్తూ మనము ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కీర్తన 84:11 వాక్య భాగములో అంటూ ఉన్నారు కదా, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును కూడా చేయక మానడు. అదండి, మనం మన జీవితాలలో యథార్థముగా ఉండాలి. మనము నిత్యము కూడానండి దేవుని సందులో కల్లా కపటము లేకుండా ఉండాలి. వేషధారణ అనేది దేవునికి చాలా అసహ్యమైనది. ముందు ఒక మాట, వెనుక ఒక మాట, అది మనకు తగదు. మనము దేవుని చేత ఐశ్వర్యవంతులుగా తీర్చబడాలి అనంటే అవసరతలో ఉన్న వారికి మనము ఎలా చేయూతనివ్వాలో, ఎలా వెదజల్లాలో, అలాగే యథార్థమైన ప్రవర్తన మనము కలిగి ఉండాలి. సొమ్ములు సంపాదించుకోవడానికి రకరకాల వ్యాపారాల పేరిట ఎన్నో రకాల మాటలని బిజినెస్గా చేసుకుని జీవించేవారు ఉన్నారు. దాని వలన ఈ లోకములో ఐశ్వర్యం కలగవచ్చు, కానీ దేవుని రాజ్యములో పేదరికం పొందుకుంటామండి. అలా కాకుండా ఇహమందును పరమందును కూడా మనము మరింత ధనవంతులుగా ఐశ్వర్యవంతులుగా ఉండాలి అనంటే మనము తప్పనిసరిగా మన ఈ జీవితాలలో వెదజల్లి అభివృద్ధి పొందాలి. అంతేకాదు యథార్థముగా ప్రవర్తించాలి. దానికి మించిన సులువైన మార్గము ఏదీ కూడా లేదు. అట్టి కృప ఈ ఉదయకాలమున ఈ మాటలు వింటూ ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి దేవుడు దయచేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.